తెలంగాణలో ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు. తెలంగాణ ఆడపడుచుల ప్రత్యేక పండుగ బతుకమ్మ ఈ నెల రెండవ తేదీన ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగను ప్రజలతో పాటు పాఠశాల విద్యార్థులు కూడా జరుపుకోవడం విశేషం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని జేపీహెచ్ఎస్ పాఠశాలలో మంగళవారం ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. అక్టోబర్ రెండవ తేదీ బుధవారం నుండి పాఠశాలలకు సెలవు దినం కావడంతో ఈ చివరి రోజు పాఠశాల బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది అని ఉపాధ్యాయురాలు పేర్కొన్నారు. బతుకమ్మ విశిష్టతను ఉపాధ్యాయురాలు తెలియజేశారు. విద్యార్థం ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉపాధ్యాయురాలు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు. పండుగ సెలవులను ఆట పాటలతో ఉపయోగించుకోవాలని పండుగ విశిష్టతలను వివరించారు.
ఈరోజు బతుకమ్మ పండగ అనేది చాలా విశిష్టమైనటువంటి పండగ. పూలను పూజించేటువంటి పండగ. ప్రతి దేవుణ్ణి మనం పూజతో పూలతోటి కొలుస్తాం, కానీ ఆ పూలనే పూజించేటువంటి పండుగ. ఈ పండగ లోపల మరి పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి విశిష్టత, మరి నిగూఢంగా ఉన్నటువంటి అందులో వ్యాధులను నయం చేసేటువంటి శక్తి, మరి పూలతో బతుకమ్మను ఆడుతూ వారు యొక్క కష్ట నష్టాలను చెప్పుకుంటూ పాటలు పాడుతూ దాన్ని వివరించుకునేటువంటి పండగ. ఈ పండగను పాఠశాలలో భాగంగా మరి మా పాఠశాలలో ఈరోజు నిర్వహించుకుంటూ దీని యొక్క ఉన్నత పాఠశాల తొర్రూరు ఈరోజు పాఠశాల లోపల విద్యార్థులచే ఈ పండగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ మరి వారిచే బతుకమ్మను రంగ రకరకాల పువ్వులతో బతుకమ్మను పేర్చి మరి విద్యార్థుల ఆట పాటతో మరి దీని యొక్క విశిష్టతను తెలియజేస్తూ వారి లోపల నిగూఢమైనటువంటి అంటే వారి లోపల దీని యొక్క విశిష్టతను తెలియజేస్తూ పాఠశాలలో ఘనంగా ఈ పండగను నిర్వహించుకోవడం జరుగుతుంది.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, రాగి బిందెది
ఎందుకు?
ఉయ్యాలో ఏమి కష్టాలమ్మో ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో పురులమ్మ.